హలో హాయ్ అండి అందరికీ. మా ఇంటి బయట తాబేలు వచ్చిందండి. ఆ తాబేలుని చూసి మా పిల్లోళ్ళకి నాకు చాలా ఆనందం అయిపోయింది. అందుకని చెప్పి ఆ తాబేలుని తీసుకొచ్చి మేము బకెట్లో వేసాము. సో తాబేలు అంటే వెంకటేశ్వర స్వామి అవతారం కదండి, కూర్మ అవతారం కదా. అందుకని మేము దాన్ని తీసుకొని వచ్చి పాపం ఎండలో కాళ్ళు కాలిపోతా వెళ్ళిపోతూ ఉంటే దాన్ని తీసుకొని వచ్చామండి. చూడండి, అందుకని తీసుకొచ్చి మళ్ళీ దాన్ని బకెట్లో వేసాము. ఈ తాబేలుని చూస్తానే మా పిల్లలకి చాలా ఆనందం అయిపోయింది. పాపం పట్టుకోవాలని ఆశ, కానీ వాడికి భయం.
పట్టుకోరా.
చూడండి ఈ వీడియోలో.
పైన పైన అట్లా ఈడ
ఆ, దీన్ని పట్టుకో, తాబేలుని పట్టుకో. ఇట్లా పట్టుకో శిరీష్, మామూలుగా నువ్వు ఏదైనా నానమ్మ పట్టుకుని ఆ, కిందకి చెయ్యి, ఏం అవ్వదు.
ఇట్లా పట్టుకోండి నేను ఈడ ఈడ ఏం పట్టుకోదు అది. రావు నాయనా, కాళ్ళు రావే దొంగ చూడి ఎలా వెళ్ళిపోతుంది. పట్టుకో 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 పట్టుకో.
పట్టుకో పట్టుకో.
పెట్టేస్తున్నా
పెట్టే, వద్దు వద్దు వద్దు. లిగుండ్రా, పోరా దూరంగా.
వెనక ముందు పోనీ ఎట్లా పాకుతుంది ఇదే
ఏ ఉండరా.
ఆడికి పోతుంది, ఆడికి పోతుంది చూడ, బాగుంది కదా. అయ్యో కాలిపోతాను.
అమ్మో కాలిపోతుందమ్మా, ఎత్తుమా.
ఉండు ఉండు పో, అట్లా తీ పో, వీడియో తీ.
మా పాపం కాలిపోతుంది, ఎత్తుమా.
ఈ పక్కకు వచ్చి తలకాయ కనపడుతుంది.
ఈ తాబేలు చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. అది ఈ తాబేలుని చాలామంది పెంచొచ్చు ఇంట్లో అని చెప్తారు, చాలామంది పెంచకూడదు అంటారు. కానీ అది ఏమి అనేది మనకు తెలియదు. కానీ ఏదైనా చూద్దాము అని చెప్పి తాబేలు మందారం ఆకులు తింటు మందారం పువ్వులు తింటుందని చెప్పి వేసాము. కానీ అది ఏమో తినలేదు. దాన్ని చూసి చాలా బాధ అయిపోయింది. బాధ అయిపోయి ఇంకా దాన్ని వేరే వాళ్ళకి ఇక్కడ దగ్గరలో ఉండే చెరువులో వదిలేయమని ఇచ్చేసామండి. సో వాళ్ళు దాన్ని తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ వీడియో ఇది ఎలా నడుస్తూ ఉందా అనేసి దీన్ని వీడియో నేను మీకు తీసి చూపించా చూపించడానికి అనేసి ఈ వీడియో తీశాను. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much for watching.
అమ్మ తింటుందేమో అమ్మవే.